రైట్. వీళ్ళు ఎంత దీనస్థితిలో ఉన్నారంటే, ఇక్కడ 30 ఇల్లులు ఉన్నాయండి. 30 ఇల్లులు చూస్తే మాత్రం చాలా హైలీ హైలీ అఫీషియల్గా బాగానే కట్టించుకున్నారు. కానీ బయటకు వస్తే వీళ్ళ వాతావరణం ఏ రకంగా ఉందంటే, డ్రైనేజ్ నీళ్ళ సమస్య ఆడ ఉన్నాయి. ఎందుకు అట్లా డ్రైనేజ్ నీళ్ళు పడినాయంటే, సగం వరకు కాలువలు వేసేసారు, సగం వరకు వదిలిపెట్టేశారు. ఆ డ్రైనేజ్ కాలువలు మొత్తం వచ్చి ఈ ఇల్లు కాడ నిలబడుతున్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ రోడ్లు లేవు కాబట్టి, నీళ్లు పోయే స్థలాలు లేవు కాబట్టి, ఆ మొత్తం వచ్చి ఇక్కడ ఒక చెరువులాగా నిలబడుతుంది. ఆ చెరువులాగా నిలబడి ఏమవుతున్నాయి, రోజు సాయంత్రం కొద్ది మబ్బు అయితే 7 నుంచి 7:30 మధ్యలో పాములు డైలీ వస్తున్నాయని చెప్పి వీళ్ళు వాపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మేజర్గా దోమల సమస్య. ప్రతి ఒక్క ఇళ్లలో పిల్లలకి అందరికీ జ్వరాలు వచ్చేసినాయని వాళ్ళు వాపోతున్నారు. దీనికి ఏంటంటే చాలా వరకు గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థకు కానీ, సచివాలయంలో కానీ, ఎమ్మెల్యే దృష్టికైనా కానీ ఇక్కడ వాళ్ళందరూ తీసుకెళ్లారు. కానీ వాళ్ళందరూ జస్ట్ విన్నారు, సరే అని చెప్పారు, పక్కకి వెళ్ళిపోయినారు. దాదాపు ఇట్లా 5 సంవత్సరాలు జరిగిపోయింది. ఇప్పుడు ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి న్యాయం అనిపిస్తుంది. సార్, మీరంతా మీరు న్యాయం చేస్తారని మిమ్మల్ని నమ్మి మేము ఆశిస్తున్నాము. మా సమస్య మీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి అంటున్నారు. ఖచ్చితంగా అయినంత వీళ్ళ సమస్య ఏదైతే ఉందో మా Play News నుంచి, మా జనం కోసం ఛానల్ నుంచి అధికార దృష్టికి తీసుకెళ్తాం. వీళ్ళకి అయినంత తొందరలో న్యాయం చేస్తామని కూడా చెప్తున్నాం. నా పేరు ఖాజా, ఆదోని.
अस्सलाम वालेकुम भैया, हमारे यहाँ बाईपास का नहीं, आधे नाले डाली, आधे नहीं डाली।
एरिया को समाज।
वेंकटेश्वरा एस्टेट हो, आधे नाले डाली, आधे नहीं डाली। वो नाले का पानी से हमारे यहाँ पूरा आको छोड़ रहे हैं, पूरा भर को गया है। अब घरां बनी हमें यहाँ सांपा वो आ रही, बच्चों को प्रॉब्लम, 7 बजते माने जो पूरा सांपा वो आती, बच्चों को छोड़ने डर हो रहा है। सबको भी बोले हमें, गए बार ऐसे जगन उनको भी बोले, सबको भी ऐसा नाले आ रही हैं तो बोल को जब कराओ को तो नहीं कराए उन्होंने। अब ये बार कराओ भैया। सर, हमना बहुत प्रॉब्लम है, कौन भी पकड़ा लेते नहीं, क्या नहीं। अब मैं घर बन रही हूँ यहाँ, पूरा ये आग छोड़ा है पानी हो को ये सबको। अब कैसा बनना हमें? अब घर में आको है तो भी सांपा वो आती हैं, कैसा करना सर? जरा करो हमारा प्रॉब्लम सॉल्व तुम्हें।
ఇది వెంకటేశ్వర కాలనీ ఎస్టేట్ అండి. ఇక్కడ చాలా రోడ్డు ప్రాబ్లం ఉంది, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. కాలువలు లేవు, రోడ్లు లేవు. వర్షం వస్తే పాములు కూడా చాలా ఎక్కువ అవుతాయి. వర్షం వచ్చిన తర్వాత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి కూడా లేదు. దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
అంటే గతంలో ఎప్పుడైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు?
వచ్చారండి, చెప్పాము, కానీ చూస్తామన్నారు, కానీ ఏం చేయలేదు.
ఎవరు వచ్చినారు?
ఎమ్మెల్యే కూడా వచ్చినారు.
ఎమ్మెల్యే అంటే ఈ పేరేమమ్మా?
గతంలో వాలంటరీ వ్యవస్థ అనేది ఉంది. ఆ వాలంటీర్లకి ఏమైనా
చెప్పినాం సార్.
చెప్పారు, వాలంటీర్లకు కూడా చెప్పాము, కానీ ఏమి ఎఫెక్ట్ అయితే లేదు.
వస్తాము, చూస్తాము, సార్ చెప్తామన్నారు, ఇంకేం పట్టించుకోలేదు.
ఎమ్మెల్యే గారు చూసిన తర్వాత ఏమైనా రెస్పాన్స్ చేసినాడా?
అయ్యో, చెప్పండి రా, ఆయన పక్కన ఉన్న వాళ్ళకి చెప్పినారు చూడండి అని, ఇంక అంతే వెళ్ళిపోయినారు.
అంటే ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు మీరు ఇక్కడ?
మేము 4 ఏళ్ళ నుంచి ఉన్నాం.
4 ఏళ్ళ నుంచి మీకు అసలు ఈ సమస్య వినడమే కానీ ఎవరు తీర్చే వాళ్ళు అయితే లేరు.
ఎవరు ఏం చేయలేదు. ఇప్పుడు 5వ సంవత్సరం ఇది.
బేగం అక్క గారు దరిదాపుగా ఒక వారం నుంచి ఫోన్ చేస్తున్నారు. ఒక వారం మన Play News ద్వారా వాళ్ళు ఒక ఏదో పొందాలని, జన ఇది పొందాలని వాళ్ళు చాలా తాపత్రయాలు పడుతున్నారు. మేము బిజీగా ఉన్న కోసం వీళ్ళ కోసం రాలేదు. అలా సారీ ఏమనుకుందంటే మేము అందుబాటులో ఉన్న 10 నిమిషాల్లో వస్తుంటే అక్కడ కానీ మన ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి అక్కడ మేము తిరుగుతున్నాము. ఇక్కడ ఉంది పరిస్థితి ఒక సెంట్ వచ్చేసి 8 లక్షల నుంచి 9 లక్షల వరకు ఉంది. దరిదాపుగా 3 సెంట్ల వరకు వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
ట్యాక్స్ కడుతున్నారా?
ట్యాక్స్ కడుతున్నారమ్మా మీరు. ఇక్కడ ఏం పరిస్థితి అంటే ఒక 30 లక్షల నుంచి 35 లక్షల వరకు ఇండ్లు కట్టుకున్నా వాళ్ళ పరిస్థితి ఇండ్లు కట్టుకున్నామన్న సంతోషం ఒక తప్పితే ఒక నీళ్ళులే, ఒక కరెంటు ఎప్పుడు చెప్తే పోతుంది, ఎప్పుడు చెప్తే వస్తుంది. వాన వస్తే ఇక్కడ నీళ్ళు వెళ్ళిపోతాయి, దాని దగ్గరనే స్తంభం. తర్వాత వాళ్ళు ఏమాత్రం డ్రైనేజ్గా వాడుకుంటామంటే కాలువలు లేవు. ఎవరికైనా చెప్పుకుందామంటే అధికార స్థితిలో వాళ్ళకి తెలీదు. ఇంకోటి విషయం అంటే ఇక్కడ ఎస్పెషల్లీగా మన ఆదోనిలో రామజల నీళ్లు, బసాపురం నీళ్లు తాగుతున్నాం. వీళ్ళు కర్మకాలి తాగే నీళ్లు మాత్రం బోర్ నీళ్లు. వాళ్ళు అవగని లేదంటున్నారు. ఎప్పుడైనా బోరు నీళ్లు ఎండిపోతే ఎండాకాలంలో రావు. స్వామి దయచేసి చెప్పండి, మినరల్ వాటర్తో మేము తాగుతున్నాం. ఒక మినరల్ వాటర్ కాస్ట్ 25 రూపాయలు, 25 రూపాయలు ఒక క్యాన్. అంటే వీళ్ళు 30 ఇండ్లకి ఎన్ని పోవచ్చు, స్నానం చేసేకి ఎంత, నీళ్లు తాగేది ఎట్లా, వాళ్ళ పరిస్థితి, ఆడవాళ్ళ పరిస్థితి ఎట్లా అని వాళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా తాపత్రయపడుతున్నారు. దయచేసి ఇక్కడ ఉన్న ఉన్నత అధికారులు ప్రతి ఒక్కటి ఎమ్మెల్యే ద్వారా, కమిషనర్ ద్వారా, వీళ్ళ ద్వారా పోయికిన ఇక్కడ ఉన్న స్థానికుల్లో నాయకులు ఎవరు ఉంటారో, లేకుంటే మన ఆఫీసర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు తెలుసుకొని వాళ్ళు అక్కడ పోయికినా మేమే చేస్తామని ముందు వచ్చి ఇటువంటి ప్రజలకి ఏ కష్టం రాకుండా చూసే బాధ్యత మీది ఉంది సార్. ప్రతి ఒక్కటి Play News ద్వారా, జనజా ద్వారా మేము చేసుకునే మీరు తెలుసుకొని కొన్ని పనులు నేను చేయాలని నేను కోరుతున్నాను. దయచేసి వీళ్ళందరికీ ఇక్కడ ఉన్న 40, 35, 40 ఇండ్లకి న్యాయం చేయాలా. ఇటువంటి దీనికి మేము రాత్రి 7 అవుతే మేము చెప్పినాం, సాయంత్రం 6 గంటలు 7 గంటలకు వస్తామంటే స్వామి దయచేసి రావద్దండి, ఈడ పాములు తేలు అంతా చాలా వస్తుంటాయి, మా కోసం మీరు వచ్చి ఇబ్బంది పడద్దని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. స్వామి దయచేసి 6:30 నుంచి దయచేసి లైట్ ఫెయిల్ అయితే రావద్దండి, ఎందుకంటే ఇక్కడ పాములు తేలు తిరుగుతుంటాయి, మేమే ఇంట్లో ఉంటున్నాం. ఒక దోమల కోసము, ఒక పాము కోసము, ఒక తేల కోసము మేమే లోపల ఉంటున్నాం, దయచేసి మా కోసం మీరు వచ్చి ఇబ్బంది పడొద్దని వీళ్ళు కాలనీ వాళ్ళంతా ఫోన్ చేసినారు. అందుకోసం 5:30కే వచ్చినాం సార్. ఇక్కడ వాళ్ళ పరిస్థితులతో తెలుసుకున్నాము, ఉన్న పరిస్థితి మీకు వాళ్ళ ద్వారా నుంచి చెప్పినాము. దయచేసి వాళ్ళకి ఏ న్యాయం చేస్తారో చేయండి. ఇంకా ఎక్కువ మేము కానీ చేయకూడదు, ఎందుకంటే గత 4 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నారు. ఇప్పుడు నిన్న మొన్న ఇది కాదు ఇది కార్యక్రమం, గత 4 సంవత్సరాల నుంచి ప్రతి అమ్మ 5 ఏళ్ళ అమ్మ 5 ఏళ్ళుగా గత ఇట్లైన పరిస్థితి మీదే. మరి ఎట్లా ఉంటున్నారు మీరు?
అందరికీ చెప్పినాం.
ఆదోన్లో ఉన్నారా, అడవిలో ఉన్నారా మీరు? కాదమ్మా, మీరంతా చూసుకుంటే చదువుకున్నలాగా ఉన్నారు. ఒక
స్వామి గారు, స్వామి గారు, ఇది మున్సిపాలిటీ పరిధిలో రాదు, ఇది పంచాయతీరాజ్ పరిధిలో వస్తుంది. మెయిన్ ఏంటంటే దీన్ని దీన్ని స్పందించాల్సి
పోయినమ్మా. Sir, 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 ప్లీజ్. కాజా గారు, కాజా గారు, అక్కడ వినండి. మున్సిపల్
సచివాలయానికి పోయినాం సార్ మేము.
పంచాయతీకి పోయినారు సార్ వాళ్ళు.
పోతే సరేలేమ్మా అన్నారు కానీ ఎవరు రాలే. సాయి ప్రసాద్ రెడ్డి వచ్చినాడు.
అమ్మా, గత ప్రభుత్వం గురించి మనకొద్దు. మనకేందంటే ఇప్పుడు మన ప్రభుత్వంలో ఖచ్చితంగా మన కొత్త ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు ఏమన్నారు, సమస్యలు నా దృష్టికి వస్తే నేను అయినంత తొందరలో చేస్తానని చెప్తున్నారు. ఇప్పుడు మా మీడియా ద్వారా మీకేందంటే వాళ్ళకి వెళ్తుంది. దీనికి ఎవరైతే సంబంధించిన అధికారులు ఉన్నారో మీకు అయిన క్షణంలో ఒక రోజు కావచ్చు, 2 రోజులు కావచ్చు, మొత్తానికి 4 రోజుల్లో మీకు ఆ అధికారులు వస్తారు. ఇదైతే గ్యారంటీ. ఇది మా ప్రభుత్వం తీరేది. ఓకేనా? అదేమ్మా, వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ డ్రైనేజ్ అంటారు, దానికి ఒక బడ్జెట్ ఉందా లేదా అవన్నీ చూస్తారు. గత ప్రభుత్వంలో బడ్జెట్ మిగిలిచ్చినారా ఏం లేదా అనేది అవన్నీ చూసి ఫస్ట్ వాళ్ళు వచ్చి పరిశీలిస్తారు. మీకు ఒక వర్క్ స్టార్ట్ కావాలంటే ఒక ప్రణాళిక కావాలి. ఆ ప్రణాళిక మీ దగ్గర, మా దగ్గర నుంచి పోయింది వాళ్ళకి.
చెప్పినారు సార్ వాళ్ళు.
రైట్.
అదే చెప్పినారు కదమ్మా. ఇప్పుడు మేము మన కూటమి గవర్నమెంట్ ద్వారా మేము చెప్తున్నామమ్మా, వాళ్ళు చూసిన వెంబడినే ఒక 5-6 రోజుల్లో స్పందన అవుతుంది. మీకు ఏ సమస్య లేదు. ఈ మా కుటుంబ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి న్యాయంగా జరుగుతాయి. మీరు ఏ సమస్య పడే అవసరం లేదు, భయపడే అవసరం లేదు. ఇన్ని రోజులు పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి భయపడుతున్నారు కదా. నెక్స్ట్ ఒక నెలకి 2 నెలలకు మీ పిల్లలు ఇక్కడ ఆడుకోవాలా, గ్రౌండ్ మాదిరిగా ఆడుకోవాలని నేను కోరుతున్నాను. ఏం సమస్య లేదు. దయచేసి మీరు Play News చెప్పిన వాళ్ళకి ప్రతి దగ్గర ఇక్కడ ఏమాత్రం చోట ఎక్కడే ఉన్నా ఏ కష్టమే ఉన్నా మా ఫోన్ ద్వారా చెప్పియండి, మేము ఖచ్చితంగా స్పందిస్తాం. నేను భీమస్వామి, ఆదోని వెంకన్నబాయి, మేము కాజా సార్ అని, నేను భీమస్వామి అని, మన గౌస్ భాయ్, విజయ్ గారు, వీళ్ళు ఇద్దరు మా ఇద్దరు ఆదోనిలో మొత్తం తిరుగుతున్నామ్మా.
గౌస్ భాయ్,
మీకు ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా మాకు ఫోన్ చేయండి, మేము ఖచ్చితంగా స్పందిస్తాం, వస్తాం, ఉంటాం.
నమస్తే.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.